తమలపాకును దిండు కింద పెట్టి పడుకుంటే అద్భుత లాభాలు. హిందూ సంప్రదాయంలో ఎలాంటి శుభకార్యాలు జరిగినా ఖచ్చితంగా తమలపాకు ఉండాల్సిందే. తమలపాకు లేనిదే ఆ కార్యక్రమం పూర్తి కాదు. తమలపాకుకు అంత ప్రత్యేకమైన స్థానం ఉంది. తమలపాకు అనేది బుధగ్రహానికి సంబంధించింది. జాతకంలో బుధగ్రహం బాగుంటే అనేక ప్రయోజనాలు ఉన్నాయి. బుధుడు తెలివితేటలకు, ఆరోగ్య సిద్ధికి కారణం. అలాగే వృత్తి వ్యాపారాల్లో విజయం సాధించాలంటే బుధుడు అనుకూలించాలి. జ్యోతిష్య ప్రకారం తమలపాకును తలగడ కింద పెట్టుకుని పడుకుంటే చాలా ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా ఒత్తిడి, ఆందోళన అనేవి దూరం అవుతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. అంతేకాకుండా ప్రశాంతమైన నిద్ర కూడా పడుతుంది. నిద్ర సంబంధిత సమస్యలతో బాధపడేవారు దిండు కింద తమలపాకు పెట్టుకుని నిద్రించడం మంచిది. అంతేకాకుండా శరీరంలోని, ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. గంగాజలం లేదా తులసి నీటిలో తమలపాకును ఉంచి ఆ తర్వాత ఎర్రటి వస్త్రంలో కట్టి దిండు కింద పెట్టుకోవాలి. ఈ రెమెడీ ఎంతో ప్రభావవంతంగా పనిచేస్తుంది. మానసిక ధైర్యాన్ని కూడా పెంచుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.